ఈ లలిత గ్లోబల్ కమ్యూనికేషన్స్ను నంద్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసి మరి చక్కగా సంవత్సర కాలం పాటు నడిపించి ప్రజలకు అనేక రకాలైన సేవలు అందించారు. మరి ప్రభుత్వ, ప్రైవేటు పరంగా వారు సేవలు అందిస్తూ ఉన్నారు. ఇన్సూరెన్స్ కానీ, మరి ఏదైనా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, మరి ఏమైనా ప్రాపర్టీస్ ఒకవేళ మరి ఆ అమ్మడంలో కొనడంలో కానీ, లోన్స్ కానీ, ఇది ఏమైనా కానీ మీకు ఎటువంటి సేవలు కావాలన్నా కానీ మనకు నంద్యాల పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ సమీపంలోనే HDFC bank ఎదురుగా ఈ లలిత గ్లోబల్ కమ్యూనికేషన్స్ ఏర్పాటు చేసి అనేక రకాలుగా అయినటువంటి సేవలు అందిస్తున్నారు. నంద్యాల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సేవలను సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాం. మరి యానివర్సరీ సందర్భంగా దైవ సేవకులను, పెద్దలను, పుర ప్రముఖులను పిలిచి మరి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ రీతిగా మరి లలిత గ్లోబల్ కమ్యూనికేషన్ ద్వారా సమాజంలో ఓ చక్కని మానవత సేవను వారు కొనసాగిస్తూ ఉన్నారు. క్రిస్టియన్ జేఏసీ తరఫున కూడా మరి శ్రీనివాసులు మోజెస్ గారిని, వారి టీం మెంబర్స్ను, లలిత గ్లోబల్ కమ్యూనికేషన్లో ఉన్నటువంటి ప్రియులందరికీ కూడా మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి నంద్యాల జిల్లా కేంద్రానికి వచ్చినటువంటి ప్రియులు మీరు ఫోన్ నంబర్ కూడా గుర్తు చేసుకుని వారి ఫోన్ నంబర్ కూడా మీకు తెలియజేస్తారు. మీరు ఎటువంటి అవసరతలో ఉన్నా కానీ, మాట సహాయం కానీ, క్రియారూపకంగా కానీ, మరి ప్రభుత్వ పెద్దలతో కానీ, ప్రైవేటు సెక్టర్లో కానీ మీకు లోన్స్ కానీ ఏవైనా కానీ, ఒకవేళ పెండింగ్లో ఉన్నటువంటి పనులు కానీ ఏవైనా కానీ క్లియర్ కావాలన్నప్పుడు ఈ లలిత గ్లోబల్ కమ్యూనికేషన్ సహాయాన్ని మీరు పొందవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Phone number.
నామములో మరి మీకు అందరికీ శుభాలు తెలియపరుస్తున్నా. ప్రత్యేకంగా లలిత గ్లోబల్ కమ్యూనికేషన్ ఈ గ్రూప్ మెంబర్స్ అందరికీ కూడా ఈ యొక్క యానివర్సరీ సందర్భంగా వారికి శుభాభివందనాలు తెలియపరుస్తున్నాం. ఈ యొక్క యానివర్సరీ సందర్భంగా మరి క్రిస్టియన్ జేఏసీ మనియన్ జాన్ గారు, అట్లు దైవ సేవకులు అందరం చేరి ప్రభువును స్తుతించడానికి ప్రభు కృప చూపించాడు. ప్రత్యేకంగా మరి ఈ సమయంలో మరి లలిత గ్రూప్ కమ్యూనికేషన్స్ కు మరి అధినేతగా ఉన్నటువంటి ప్రియ సహోదరుడు మోజెస్ గారు మరి ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజల క్షేమం కొరకు చేస్తూ ఉన్నారు. అటు ప్రభుత్వము అటు ప్రైవేట్ పరంగా ప్రాముఖ్యంగా మరి రక్తదానము, అదే సమయంలో మరి చదువు విషయంలో అనేక మంది పిల్లలు ఎక్కడ చదవాలో ఎలా ఉండాలో అనేటువంటి వారికి తెలియని పరిస్థితిలో ఉంటారు. కనుక సరైనటువంటి అవగాహన కార్యక్రమాలు కూడా ఇక గ్లోబల్ కమ్యూనికేషన్ ద్వారా జరుగుతూ ఉంది. కనుక మరి నంద్యాల పట్టణ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వారు ఈ యొక్క లలిత కమ్యూనికేషన్స్ వారు ఇచ్చేటువంటి యొక్క సేవా కార్యక్రమాలు మరి మీరు వినియోగించుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతూ ఉంటున్నాం.
నుండి మా లలిత గ్లోబల్ సంస్థ ద్వారా చేస్తున్న.